గొప్ప వీరుడే కావచ్చు, గొర్రెల వెనక తిరుగుతున్నాడు, గొర్రెల కాపరిగా మారిపోయాడు. ఒకవైపున భయం, ఒకవైపున అవ- అవమానం, ఒకవైపున సిగ్గు. ఇంత బ్రతుకు బ్రతికి నా జీవితం ఇలా మారిపోయింది ఏంటని కలవరపడుతూ ఉన్నప్పుడు ఓ పొద నడిమిలో నుండి దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడు. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా, గట్టి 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 గట్టిగా. హల్లెలూయా. ఈ రాత్రి ఏదో ఒక అవమానం, ఏదో అవమానం, ఏదో భయం మిమ్మల్ని వెంటాడుతుందేమో. భయంతో కలవరంతో ఒకవేళ మీరు బ్రతుకుతున్నారేమో. ఏమీ సాధించలేకపోయానే, ఏమీ చేయలేకపోయానే, శక్తి బలం జ్ఞానం ఉండి కూడా నేనేమీ చేయలేకపోయానే, నిస్సహాయుడిగా నిలిచిపోయానే అని ఒకవేళ మీరు కలవరపడుతున్నారేమో. ఆనాడు మోషేకు పొద నడిమిలో ప్రత్యక్షమైన దేవుడు ఈ రాత్రి ఈ సభలో మీకు ప్రత్యక్షం కాబోతున్నాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. మీ అవమానాన్ని దేవుడు కొట్టివేయబోతున్నాడు. మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు మీకు దయచేయబోతున్నాడు. హల్లెలూయా.